హాయ్ అండి. రాజ్యాంగంలో ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రాలు ఏవని మనకి ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. వాటి గురించి మనం తెలుసుకుందాం. జతపరచడంలో అడగడం జరుగుతుంది. సో వాటి గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ భాగంలో ఆర్టికల్స్ మూడు వందల డెబ్భై ఒకటి నుండి మూడు వందల డెబ్భై ఒకటి జే వరకు పదకొండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు పొందుపరిచారు. సో ఏ భాగం అంట? ఇరవై ఒకటవ భాగంలోని మూడు వందల డెబ్బై ఒకటి నుండి మూడు వందల డెబ్బై ఒకటి జే వరకు పదకొండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రత్యేక నిబంధనలు పొందుపరచడం జరిగింది. మరి అవి ఏంటో చూద్దాం. Three seventy one Maharashtra Gujarat, three seventy one A Nagaland, B Assam, C Manipur, D A P Telangana, E హైదరాబాద్లోని కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు, ఎఫ్ సిక్కిం రాష్ట్రం గురించి వివరిస్తుంది, జి మిజోరం, హెచ్ ఏసీపీ అంటే అరుణాచల్ ప్రదేశ్, I Goa, J కర్ణాటకలోని వెనుకబడిన ప్రాంతమైన హైదరాబాద్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించడం. సో ఈ అన్ని రాష్ట్రాలకు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించడం జరిగింది. మరి వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి మనం ఒక స్టోరీ రూపంలో తెలుసుకుందాం. మహారాష్ట్ర గుజరాత్లో మహారాష్ట్రలో గుజరాత్లో నాగ్ అనే మణి ఉన్నవాడు నాగ్ అనే అనే మణి ఉన్నవాడు ఏపీ తెలంగాణలో హైదరాబాద్కి ఏపీ తెలంగాణలోని హైదరాబాద్ కే అనే షాపింగ్ మాల్కి వచ్చి సికిందర్ మీర్జా అనే ఏసీపీని గోప్యంగా కలుసుకున్నాడు. ఓకే, ఇక్కడ చూడండి, మహారాష్ట్ర గుజరాత్ అంటే three seventy one Maharashtra Gujarat, Nag అంటే నాగాలాండ్, ఆ అంటే ఆ అంటే అస్సాం, అండ్ మా అంటే మణిపూర్, ఏ అంటే ఏపీ తెలంగాణ, డి అంటే హైదరాబాద్ అంటే ఏంది ఈ హైదరాబాద్లోని కే కేంద్రీయ విశ్వవిద్యాలయం. అండ్ షాపింగ్ మాల్కి వచ్చి సికిందర్ మీర్జా, సికిందర్ అంటే సిక్కిం, మీర్జా అంటే ఏంటి మీ మిజోరం అని ఏసీపీ, ఏసీపీ అంటే ఏంటి అరుణాచల్ ప్రదేశ్, గోప్యంగా గోవా కలుసుకున్నాడు కర్ణాటక. ఇది దీని యొక్క ట్రిక్ అండి. మహారాష్ట్ర గుజరాత్లో నాగ్ అనే మనీ ఉన్నవాడు ఏపీకి తెలంగాణ ఏపీలోని తెలంగాణలోని హైదరాబాద్లో కే అనే షాపింగ్ మాల్కి.